కృష్ణా జిల్లా మచిలీపట్నం బందరు పోలీసు కవాతు మైదానంలో ఘనంగా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని శుక్రవారం నాడు స్థానిక మచిలీపట్నం పోలీసు కవాతు మైదానంలో జరిగిన స్వతంత్ర దినోత్సవ వేడుకలలో వివిధ ప్రభుత్వ శాఖలు ప్రదర్శించిన శకటాలను రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ గీతాంజలి శర్మ, జిల్లా ఎస్పీ are Gangadhar Rao, సహాయ కలెక్టర్ ఫర్హీన్ జాహిద్, డిఆర్ఓ కె చంద్రశేఖరరావులతో కలిసి ప్రదర్శనను తిలకించారు. తొలుత మంత్రి కొల్లు రవీంద్ర, జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ గీతాంజలి శర్మ, జిల్లా ఎస్పీ are గంగాధర్రావుతో కలిసి జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అనేక సంక్షేమ పథకాలను వివరిస్తూ వివిధ ప్రభుత్వ శాఖలు ఏర్పాటు చేసిన శకటాలు ఆహుతులను విశేషంగా ఆకట్టుకున్నాయి. శకటాల ప్రదర్శనలో జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థకు ప్రథమ బహుమతి లభించింది. ఈ వేడుకలలో బందరు ప్రజలు, కృష్ణా జిల్లా అధికారులు, కృష్ణా జిల్లా పోలీసు సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Grand master second in charge సాదర ప్రణామాలు తెలియజేస్తూ ఇస్తూ ఉన్నారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో నేటి రెడ్ క్రాస్ జూనియర్స్ విభాగం బాలికలు రెడ్ క్రాస్ బాలుని తెలుపుతూ N S S volunteers, N S S scouts, scouts and డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ కవాతు నుండి నిష్క్రమిస్తూ వడివడిగా ఈ పతాకానికి ప్రతీకగా స్వేచ్ఛని ప్రదాస ప్రసాదిస్తూ వదులుతున్నారు. మనందరి కరతాళ ధ్వనులు గట్టిగా అందరూ భారత్ ఇప్పుడు స్వాతంత్ర పనిచేస్తూ ఇరవై తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై నాలుగున ఆపరేషన్ స్నో లెపర్డ్ విధి నిర్వహణలో లడఖ్లో అసువులు బాశారు. వారి శ్రీమతి సాదరబోయిన మంగాదేవి గారికి ప్రభుత్వం నుండి మూడు వందల చదరపు ఆవిష్కరణలు, డ్రోన్ విభాగ భద్రతల పరిరక్షణలో అహర్నిశలు అహర్ అంతరాళం నుండి పౌరులకు శాంతి భద్రతల నిర్వహణలో వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపే ఈ ప్రక్రియ నూతన డ్రోన్ పర్యవేక్షణ రేయింబవలు శాంతి భద్రతలను, నేరగాళ్లను, ప్రమాదాన్ని, ముఖ్యంగా రోడ్డు సైబర్ నేరాల పట్ల dog Johnny, dog Tyson. Dogs flower బొకేని సగౌరవంగా అతిథులకు ఆహ్వానాన్ని పలుకుతూ అందిస్తున్నాయి. మనందరి కరతాళ ధ్వనులతో గట్టిగా గట్టిగా చప్పట్లు. ఒబీడియన్స్. పోలీస్ వ్యవస్థలో పోలీసులు ఎంత క్రమశిక్షణగా ఉంటారో అభినందిద్దాం. గట్టిగా చప్పట్లు ఇవ్వండమ్మా ఒకసారి. Here comes dog Johnny, dog Tyson. అదిగో శిక్ష జానీలని.
మనం ఇప్పుడు డాగ్ డాగ్ ఏ విధంగా ఐడెంటిఫై చేస్తుంది అనేది మీకు డెమో ద్వారా ప్రదర్శించబడుతుంది.
Oh, super super.
Let us encourage the అదిగో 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 ఈ ఎత్తు ఈ మాస్టర్ ట్రైనర్ కి అందజేస్తూ దూరంగా వైదొలగవలసిందిగా కోరుతూ ఉన్నాను. అమ్మా, ఫోటోల కొరకు అదిగో అదిగో వస్తుంది. ఓ, what fabulous jump! బాబా, ఎంత సునాయాసంగా అగ్నిగుండం నుండి డాగ్ టైసన్ గెంతుతూ గట్టిగా. ఇప్పుడు సాంస్కృతిక కార్యక్రమాల ప్రదర్శనలు. మచిలీపట్నం మండలం చిన్నాపురం గ్రామంలో రాష్ట్రంలో తొలిసారిగా నలభై మంది మహిళలు ఆప్కో లేపాక్షి వారి సహకారంతో గుర్రపు డెక్క హస్తకళల శిక్షణ పొందుతూ ఉన్నారు. తదుపరి శకటం వ్యవసాయ శకటం. స్త్రీ నిధి రుణాలు, బ్యాంకు రుణాలు లక్షల ఆరు వేల ఎనిమిది వందల పది పాయింట్ ఎనభై లక్షల రూపాయల మంజూరు. మన ముందు నివాలు భవితకు మార్గాలు అంటూ పేదరికం నుండి పారిశ్రామికవేత్తలుగా ఎదుగుతూ స్వర్ణాంధ్ర రెండు వేల నలభై అత్యాధునిక పంట మరియు వాతావరణ పరిస్థితుల చీడపీడల ఉధృతి, యాజమాన్యం, వ్యవసాయ యంత్ర పరికరాల లభ్యత, రైతులకు కావలసిన పూర్తి వ్యవసాయ పరిరక్షణ. తదుపరి వైద్య ఆరోగ్య శాఖ. వ్యవసాయంలో నూతన పరి టెక్నాలజీ, ప్రకృతి వ్యవసాయంతో సుస్థిర వ్యవసాయం కాల విషయం మాత్రమే కాదు, దేశ భవితవ్యాన్ని ప్రభావితం చేసే ఒక కీలక అంశం. Teenage pregnancy, child behaviour, single వైద్య ఆరోగ్య మనుషులోయ్ ఆరోగ్యానికి పెద్దపీట వేస్తూ రథం ఇది. Single child behaviour.
అదేనా డ్రైవింగ్ కనిపిస్తాక
అది ఆగిపోద్ది, అది ఊగుతుంది చూడు.
జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఎడం చేతి తీస్తారండి.
మన అమ్మాయికి మన మన అమ్మాయికి ఏమైనా చిన్న వయసే కదా, అప్పుడే పెళ్ళెందుకు? అలా అయితే నాకు పదమూడేళ్ళకే పెళ్లి చేసేసారు కదండి.
మచిలీపట్నం పార్లమెంటు సభ్యులు మన ముందు నిలుస్తూ, మన ముందు సాగుతూ అన్ని రకాల డయాగ్నోస్టిక్లను నిర్వహించే అడ్వాన్స్డ్ మొబైల్ డయాగ్నోస్టిక్ యూనిట్ మన ముందు కదులుతూ, ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ మొబైల్ కదులుతూ ఉన్నది. అంతాతో మనకు ఆత్మవిశ్వాసం, బేసిక్ లైఫ్ సపోర్ట్ మన ముందు కదులుతూ చేసుకునే మొబైల్ మెడికల్ క్లినిక్ మన ముందు కదులుతూ ఉన్నది. తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ సంస్థ డ్వామా కృష్ణా జిల్లా దేశ కుటుంబాలకు వంద రోజుల పాటు ఉపాధిని కల్పిస్తున్న మహాత్మా గాంధీ జాతీయ గ్రామ కృష్ణా జిల్లా పనిదిలా అదనపు ఆదాయాన్నిచ్చే ఉద్యానవన పంటల సాగు నాలుగు వందల ఎకరాల్లో సాగుతున్నది. డ్వామా శకటం పేదవారి ఆశలు నెరవేరుస్తూ, రైతు కుటుంబాలలో ఆనందాన్ని పెంపొందిస్తూ పర్యావరణ పరిరక్షణే పరమావధిగా అంకితమవుతూ తమ శకటాన్ని ప్రదర్శిస్తోంది. ప్రైమ్ మినిస్టర్ స్కూల్స్ భాగంగా ఇప్పుడు పిల్లలందరికీ, విద్యార్థులందరికీ పదిహేను వేల రూపాయలు అందజేత. ప్రాథమిక పాఠశాలల్లో నాణ్యమైన విద్యను అందించడం, కలిగిన ఆహారాన్ని అందించడం కోసం స్థానికంగా లభించే ఆహార పదార్థాలతో విద్యార్థులకు డొక్కా పథకం ద్వారా ప్రతి విద్యార్థికి అందజేత. పాఠశాల బలోపేతం కోసం, సమాజ భాగస్వామ్యం కోసం మెగా పేరెంట్స్ డేను నిర్వహించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో జనవరి నుండి జూన్ వరకు అతి ప్రమాదకరమైన అగ్ని ప్రమాదాలు ఒకటి, మధ్య రకం అగ్ని ప్రమాదాల తొంభై రెండు సేవలు. ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో కృష్ణా జిల్లాలో ఐదు వందల వ్యవసాయ సేవా కనెక్షన్లు విడుదల చేయబడ్డాయి. Child help line one zero nine eight ఆపదలో ఉన్న బాలబాలికల రక్షణకు చైల్డ్ రవాణా, బాల కార్మికులు, బాలల బాలల చేత భిక్షాటనపై అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తూ నివారణ చర్యలు చేపడుతూ పిల్లల అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ శకటం పయనిస్తూ ఉన్నది. వస్తున్నది మత్స్యశాఖ. వికసిత ఆంధ్రప్రదేశ్ నింగే లక్ష్యంగా నీలి విప్లవం. కృష్ణా జిల్లా నూట రూపాయలు ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన మత్స్య శాఖ నింగే లక్ష్యంగా నీలి విప్లవం.
బాబాయ్ మళ్ళీ కెమెరాల మీద వేసి వాళ్ళ.
స్వచ్ఛమేవ జయతే అంటూ అదిగదిగో వస్తోంది, మన ముందుకు వస్తున్నది స్వచ్ఛ స్వర్ణాంధ్రప్రదేశ్ శకటం. మన గ్రామాలు, నగరాలు ఆరోగ్యంగా, నివాసయోగ్యంగా, స్మార్ట్ గా ఉండడానికి పారిశుధ్యం, పరిశుభ్రత ఎంతో ముఖ్యం. పారిశుధ్యాన్ని నిర్వహించడంలో మన ఆంధ్రప్రదేశ్ ను స్వచ్ఛ స్వర్ణాంధ్రప్రదేశ్ గా, కృష్ణా జిల్లాను స్వచ్ఛ కృష్ణా జిల్లాగా తీర్చిదిద్దడం కోసం అందరం కలిసి పాటించవలసిన నియమాల పట్ల అప్రమత్తత వహిస్తూ కృష్ణా జిల్లాను స్వచ్ఛ కృష్ణా జిల్లాగా మార్చాలని మన స్వచ్ఛాంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ శకటం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు గాంధీ జయంతిన ఈ కార్యక్రమానికి నాంది నగరపాలక సంస్థ ఈ కాంపాక్ట్ కల్పిస్తూ పిఎస్సిఎస్ల ద్వారా బహుళార్థ సాధక సర్వీసులను అనేకం అందిస్తూ అందరికీ అందుబాటులో పయనిస్తోంది కృష్ణా జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ లిమిటెడ్ మచిలీపట్నం.
नहीं, तुझे हम नहीं मारेंगे। अब क्या और अपनी सियासत तेरा ये हाल किया।
Thank you नहीं किया टूरिस्ट पर हम।
ఒక జ్వాల పుడుతూ सारे जहां से अच्छा हिंदुस्तान हमारा। सारे जहां से अच्छा हिंदुस्तान हमारा। పతాక నగరీలో వీర ఖడ్గమై నిర్మించిన ఆజాద్ హిందూ బౌద్ధమై వీర జవానై శత్రుమూకల కట్టాన్ని చిత్రిస్తురా. మనకు శక్తిని నింపింది మహాభారత వీరులైరా.